ప్రస్తుతానికి కంప్యూటర్ యుగం అత్యంత వేగంగా వెళ్తోంది. ఆ సాంకేతికతను అందిపుచ్చుకుని సిఎన్ రెడ్డి గారు కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి అధినేతగా, అలాగే ఏఐ టెక్నాలజీ కావచ్చు అండ్ చాట్ జీపీటీ కావచ్చు, గూగుల్ జెమిని, ఇలా రకరకాల సాంకేతికతలను అందిపుచ్చుకుని ఆయన ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ కూడా ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా చాలా రకాలుగా అంటే యువత పెడదారిని పడుతోంది. మనం ఎక్కడ చూసినా కూడా దాదాపుగా గంజాయి అండ్ అలాగే మత్తు పదార్థాల బారిన పడి చాలామంది బాధపడుతూ ఉన్నారు. వాళ్ళందరిపై కూడా అంటే ముఖ్యంగా మొన్నటికి మొన్న telangana cm రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా గంజాయిపై ఉక్కుపాదం మోపుతూ ఉంటున్నారు. అంతకంటే ఉక్కు సంకల్పంతో సిఎన్ రెడ్డి గారు కూడా తన రెహమత్ నగర్ డివిజన్లో కావచ్చు, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ పరిధిలో ఉన్నటువంటి యువత పెడదారిని పట్టకుండా కూడా ఒక క్లియర్ కట్ విజన్తో ఉన్నారు ఆయన. అంతేకాకుండా ఒక మాస్ లీడర్గా ఒక బీభత్సమైనటువంటి ఫాలోయింగ్ ఉన్న పీజేఆర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ, అలాగే ఆయన నెలకొల్పినటువంటి అటువంటి టైప్ ఆఫ్ ఒక రాజకీయ చతురతను కానీ, అలాగే ఒక మంచి సమాజాన్ని ఇచ్చే ఉద్దేశంతో కూడా ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాం. అలాగే ఎన్నో రకరకాల కార్యక్రమాల గురించి, భవిష్యత్ పథకాల గురించి కూడా చెప్తూ ఉన్నారు. ఒక హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొచ్చినట్టు, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు అంటే జస్ట్ లైక్ ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చినట్టు, ఆయన కూడా అంటే సిఎన్ రెడ్డి గారు కూడా తన పేరుకి తగ్గట్టుగానే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఐకానిక్ ప్రోగ్రామ్స్ చేసి ముందుకు వెళ్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ ఉంటే కనుక చాలా చాలా చక్కటి విషయాలు చెప్పారు. అంతేకాకుండా సార్, ముఖ్యంగా ఈ గంజాయి కానీ మత్తు పదార్థాల బారిన పడుతున్న వాళ్ళకి సంబంధించి చాలా కీలకమైనటువంటి కొన్ని చట్టాలు మార్పులు తెస్తానంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే మీరు చాలా కీలకమైన మీటింగ్స్లో పాల్గొంటూ ఉంటారు. యువత పెడదారిని పట్టకుండా ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? అలాగే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక్కొక్క లీడర్ని తలుచుకుంటే, ఒక మాస్ లీడర్ అంటే పీజేఆర్, ఒక హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు, ఒక ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్ గారు, టెక్నాలజీకి ఆద్యుడు అంటే రాజీవ్ గాంధీ గారు. ఇలా సిఎన్ రెడ్డి అంటే ఏం గుర్తు రావాలనుకుంటున్నారు? అండ్ ముఖ్యంగా నేను ఇప్పుడు అడిగిన రెండు ప్రశ్నలకి కూడా సమాధానం చెప్పాలి మీరు. ముందుగా యువత గంజాయి అండ్ మత్తు పదార్థాల బారిన పడకుండా ఎలాంటి చట్టాలు తీసుకురాబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతున్నారు అంటే ఈ యువత గంజాయికి బానిస అనేది గత ప్రభుత్వంలో జరిగిన పెద్ద కార్యక్రమం. ఎందుకంటే telangana రాష్ట్రం వస్తే అందరు అనుకున్నారు బంగారు తెలంగాణ అవుతుంది అనుకున్నారు, కానీ బంగారు తెలంగాణ కాలేదు, గంజాయి తెలంగాణ మారుతుంది. ముఖ్యంగా ఆ యువతకి బానిస కావడానికి అంటే యువతకి గంజాయి కావచ్చు, అంటే ఆల్కహాల్ కావచ్చు, ఇదంతా కూడా గత ప్రభుత్వం చేసిన పుణ్యం. ఎందుకంటే కేసీఆర్ గారి హయాంలో చేసిన అప్పులకు మిత్తిలు అంటే ఇంట్రెస్ట్లు కట్టడానికి కూడా ఈ వైన్ షాపులు నడిపే పరిస్థితి అప్పుడు ఏర్పడ్డది. దాదాపుగా 8 లక్షల కోట్లు అంటే అప్పులు తెచ్చుకొని వాటికి ఇంట్రెస్ట్లు కట్టడానికి వీళ్ళు వైన్ షాపులు, మీరు గతంలో చూశారు, ఒక 2-3 సార్లు వైన్ షాప్ బంద్ చేస్తే ఆ మంత్ ఏదైతే ఉందో ఆ నెల జీతాలు కూడా లేట్గా వేసిన పరిస్థితి అప్పుడు ఉండే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక రకంగా ఈ రాష్ట్ర యువత గంజాయికి కావచ్చు, తర్వాత ఆల్కహాల్ కావచ్చు, ఒక బానిసలుగా తయారయ్యారంటే అది కేసీఆర్ గారి పుణ్యం, ఆ రాష్ట్ర అంటే ఆ ప్రభుత్వం యొక్క కట్టుకున్న యొక్క పుణ్యమే తప్ప వేరే ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రం చేయాలి, ఈ రాష్ట్ర యువతనే రేపు అంటే భావి పౌరులు కాబట్టి వారి యొక్క అంటే వారి యొక్క భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వారి యొక్క భవిష్యత్తును కీలకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలా వరకు వీటిపై చర్యలు తీసుకోవడం జరిగింది.
అవును.
దానికి ఒక అంటే ఒక సపరేట్గా ఒక టాస్క్ ఫోర్స్ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సూపర్.
ఈ గంజాయిని నిర్మూలించడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
అవును.
ఈ నియోజకవర్గ పరంగా కూడా చాలామంది స్లమ్లలో దాదాపుగా ఎవ్రీ వీక్ కూడా మనకి అంటే పోలీసు వారి ఆధ్వర్యంలో, టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఒక అంటే వారికి ఒక చర్యలు దాని పరంగా తీసుకోవడం జరుగుతుంది, అంటే చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అవునండి. అవునండి.
ఇలాంటి కార్యక్రమాలు దాదాపు అంటే బస్సులో ఇప్పుడు కొంత భయం ఉంది, అంటే ఏదైనా గంజాయి వాడినట్లయితే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో వచ్చేది తెలియదు అనే విధంగా ఆ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నాం.
అవును. అవును.
డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాలతో గంజాయిని అరికట్టే విధంగా ముందుకెళ్తాం.
ఓకే. అలాగే మీ వైపు నుంచి సిఎన్ రెడ్డి అంటే కనుక ఎటువంటి ఐకానిక్ ఓ పథకం కానీ ఒక సెపరేట్గా ఒక స్పెషల్గా ప్రజల కోసం చేయడానికి, ప్రజల మనసుల్లో నిలిచిపోవడానికి ఒక యూత్ ఐకానిక్గా ఉన్న మీరు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి?
ఇప్పుడు మీ గతంలో చెప్పినట్టుగా జూబ్లీహిల్స్ అంటే అందరూ అంటే ధనికులు అంటే ధనవంతులు ఉండేది అనుకుంటారు. కాబట్టి ఇక్కడ చాలామంది పేద పిల్లలు ఉంటారు కాబట్టి, పేదవారు ఉంటారు కాబట్టి వారి కోసం డెఫినెట్గా ఏదైతే ఇక్కడ ఉన్న యువత ఉంటుందో ఆ యువతకి ఒక కేర్ ఆఫ్ కావాలి నేను.
అవును.
ఎందుకంటే యువత చాలామంది చెడు మార్గాన్ని ఎంచుకుంటున్నారు ఈ రోజులలో.
అవును. తెలియక.
వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా కల్పించాలి. వాళ్ళకి చాలామందికి జాబ్ ఫేర్కి అటెండ్ కూడా కాని యువత చాలామంది ఉన్నారు.
అవును. అవును.
అంటే ఇక్కడ జాబ్ ఫేర్స్ నిర్వహించాలి, అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నిర్వహించాలి, వారికి ఉపాధి అవకాశాలపైన అవగాహన కల్పించాలి.
అవును.
ఎందుకంటే ఈ యువతకి చాలామంది పేరెంట్స్ ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్నారో ఆ యువత అంటే అలాంటి పిల్లలు కూడా చెడు మార్గాల్లో వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారిని అందరినీ కూడా కొంతవరకు ఈ సమాజానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విధంగా నా శాయశక్తుల కృషి చేసే విధంగా నేను ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఏదైతే ఈ సమాజం కోసం మనం ఒక జన్మెత్తాం, ఈ సమాజం కోసం మనం ఉపయోగపడకపోతే మన జన్మ కూడా వ్యర్థకం అవుతుంది కాబట్టి.